కొత్త టీం వచ్చాకే కొలువుల భర్తీ. ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా, అదే బాటలో మెంబర్లు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి కొత్త కమిషన్ ఏర్పాటుకు కొంత టైం పట్టే ఛాన్స్. చైర్మన్ సభ్యుల నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్న సర్కార్ అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించిన ఎంపిక అంటూ కూడా చూడొచ్చు. నిన్న బాధాకరమైన విషయం అండి, మీ అందరికీ నిరుద్యోగులు అందరికీ చెప్తున్నా, నాకు అర్థం కాదు అసలు మీరు చదువుకోనీకి వచ్చిర్రా, ఉద్యోగాల కోసం వచ్చిర్రా, లేకపోతే దేనికోసం వచ్చిర్రు? నిన్నగా ఆర్టీసీ రోడ్లుగా ఊరేగింపులేంది, మీరు దేనికోసం వచ్చిర్రు, మీ గమ్యమేంది, మీ లక్ష్యమేంది, మీరు ఏం చేస్తున్నారు? సరే, మీరు అధికార మార్పిడి, మీకు ఉద్యోగాలు వత్తలేవు అని పోరాటం చేసిళ్ళు. సరే, అధికార మార్పిడి జరిగింది. టీఎస్పీఎస్సీగా janardhanreddy రాజీనామా చేస్తా అంటే గవర్నర్ దగ్గర ఆపింది. ఆ రాజీనామాను అసలు రాజీనామా ఎట్లా చేస్తావురా సన్నాసి అని అడగాల్సిన బాధ్యత నిరుద్యోగులకు లేదా, ప్రభుత్వానికి లేదా? టీఎస్పీఎస్సీలో పేపర్ లీకేజీ జరిగితే ఆ లీకేజీకి ఆ టీఎస్పీఎస్సీ చైర్మన్ ని బాధ్యుని చేయకపోతే ఎట్లా? ఎవరో నామకే బాస్తు ఓ సామాన్యుడి మీద వేసో, లేకపోతే ఓ లీకేజీ కుట్రదారుడి మీద, లేకపోతే ఓ నిందితుడి మీద వేసి వదిలేస్తావా? ఆ చైర్ మీద మీద బాధ్యతలు అవసరం లేదా? Number one point. Number two, వీళ్ళందరూ ఇదే మన టీఎస్పీఎస్సీ సభ్యులు రాజీనామా చేస్తా అంటే మీరు ఎట్లా ఊరుకుంటున్నారు? Number two. Number three, మన దగ్గర శక్తి సామర్థ్యాలు అంటే ఉద్యోగాలు వస్తాయి. మీరెందుకు ఇతర పార్టీలకు సంబంధించి ఇతర పార్టీలకు సంబంధించి లీడర్లందరికీ అదేంది గజమాలలేసి ఊరేగింపులు చేస్తే దేనికోసం వచ్చిళ్ళు, ఎటు పోతున్నారు, ఏమైపోతున్నది, ఏంది మీ కథ, ఆ ఏమైతున్నది? రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు నోటిఫికేషన్ రాలే. అప్పటి వరకు ఎన్ని ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయో తెలుసు. పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు ఏం జరిగిందో కూడా మనకు తెలుసు. ఏమైపోతున్నారు మీరు నిరుద్యోగులంతా? అరే టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామాను ఎట్లా చేయమంటారు? రేవంత్ రెడ్డిని అడగరా? మీరు పోరాటం గిందుకే చేసిలా? మెంబర్స్ రాజీనామా చేస్తాను ఎట్లా చేయమంటారు మీరు? ఇదే విపక్షంలో ఉన్నప్పుడు ఇదే పార్టీ వాళ్ళు ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, కేసుకు దోలాలి, అది ఇది అని చెప్పారు కదా, చర్యలు తీసుకోవాలి. మరి ఇప్పుడు రాజీనామాను ఎట్లా ఆమోదిస్తారు? అంటే ఇక్కడ బలైంది ఎవరు? నిరుద్యోగులు. నిన్న నేను ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడ ఇట్లా చూస్తా ఉన్నా, అరే ఏమైంది వీళ్ళకు, గావాళ్ళకి ఎందుకు చేస్తున్నారు? ప్రభుత్వాన్ని మార్చిల్లు అయిపోయింది, మీ ఒక్కరి వంతు కూడా కాదు ఇది. తెలంగాణలో చాలా మంది ప్రయత్నాలు చేస్తే దాంట్లో మీది మీ భాగం ఒక వంతు. సరే, కేసీఆర్ ప్రభుత్వాన్ని మార్చిల్లు, మరి ఏమైంది? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఎన్నో తారీఖు? పద్నాలుగో తారీఖు. అంటే ఆ మూడు రోజులు ప్లస్ ఆ నాలుగు రోజులు తీసేస్తా, పది రోజులు అయితే అయింది కదా. మరి ఏమైతుంది? ఒకసారి మీరే ఆలోచించుకోండి నిరుద్యోగులారా. ఒకటే విషయాన్ని నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఎవరికో గజమాలలు ఎవరికో ఊరేగింపులు చేయకుర్రి. మీరు వచ్చింది మీ ఆశయం మీ గమ్యం కోసం వచ్చిల్లు. దానికోసం ప్రభుత్వానికి సంబంధించి తొందరగా ప్రక్షాళన చేసి వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ చేసి వీళ్ళందరినీ కూడా కేసు ఫైల్ చేసి పంపించమని చెప్పుర్రి. ఆ తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే చదువుకొని ఉద్యోగం తెచ్చుకోరు తప్ప ఈ రాజకీయాలలో, ఈ రాజకీయ నాయకుల ట్రాపులలో పడి వాడెవడో నట నిన్న నేను చూస్తుంటే చాలా బాధ అనిపించింది. అరే చదువుకున్నోడికి నిజంగా మన దగ్గర కమ్యూని మన దగ్గర స్కిల్స్ ఉంటే ఉద్యోగం వస్తుంది, లేకపోతే రాదండి. ఇది వాస్తవమైన కోసం వాస్తవమైన కోణం సారీ వాస్తవమైన కోణం ఏంటంటే మన దగ్గర చదువు అన్ని ఉంటే మాత్రం ఖచ్చితంగా వస్తుంది, లేకపోతే అది ఉద్యోగం రాదు. నేను చెప్తున్నా కదా, ఈ రోజు ఏంది అంటే చాలా మంది కూడా పూర్తి స్థాయిలో ఆ గజమాలలు ఏందో ఆ కథ ఏందో నాకైతే అర్థం కాలేదు స్వామి. ఇక మీకేమన్నా అర్థమైతే నేనేం చెప్పలేను. అవన్నీ బంద్ చేసి చదువుకొని మీ ఉద్యోగాన్ని మీరు తెచ్చుకోరు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ తెలంగాణ నిరుద్యోగులారా దయచేసి ఈ బంద్ చేయరు మీరు, వానికి వీనికి బంద్ చేయరు, ఇవన్నీ లొల్లి అంతా బంద్ చేయరు.